డౌన్, ప్రశ్నార్థకంగా మారిన పార్టీ మనుగడ. ఉత్తర దక్షిణ తెలంగాణ జిల్లాల్లో దాదాపు కనుమరుగు. ఎంపీలుగా పోటీ చేసేందుకు సిట్టింగ్ల అనాసక్తి. గెలుస్తామనేటువంటి కాన్ఫిడెన్స్ ఉన్నవారి కోసం వెతుకులాట. సిట్టింగ్ స్థానాల్లో నెగ్గడము గగనమే. కేసీఆర్ సీన్లోకి రాకుంటే ఉనికి కష్టమేనంటున్నటువంటి క్యాడర్. మహారాష్ట్రలో పోటీ పైన మల్ల గుల్లాలు. ఓడిపోతే డిపాజిట్ కూడా రాకపోతే అంటూ డౌట్. సొంత రాష్ట్రంలోనే ఓటమితో అవమానం. అధినేత ఆలోచనల పైన పార్టీ భవిష్యత్. ఇంక ఆలోచన లేదు, ఇంక మన్ను లేదు. వచ్చిన కాడికి అబద్ధాలు చెప్పి దొరికిన కాడికి దండుకున్న వీళ్ళు. వీళ్ళ ఎవడైనా రాజకీయం మొదలుపెట్టినప్పుడు భవిష్యత్తు ఆలోచించి పనిచేస్తారు. భవిష్యత్తు లేకుండా మాటలు మాట్లాడినా, చేతలు చేసినా, నిర్ణయాలు తీసుకున్నా, ఈ మూడింట్లో ఎక్కడ కూడా భవిష్యత్తును చూడనటువంటి కేసీఆర్ ఇలా బొక్క బోర్ల పడ్డాడు. 100కి 100% నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఒక 5 సంవత్సరాలలో కేసీఆర్ ఈ బీఆర్ఎస్ అనేది కనుమరుగైపోతుంది. ఎందుకు కనుమరుగైపోతుంది అంటే ఇలా ఎంపీలు గెలవరు, ఎవరు గెలిచే క్యాండిడేట్ కూడా అందరూ లేరు. వీళ్ళు ఏదో అప్పుడు గాలి వచ్చింది. టోటల్ మొత్తము స్థానిక సంస్థల ఎన్నికలు, ఎంపీలు మొత్తం కాంగ్రెస్ గెలుస్తుంది. ఇప్పుడు పరిస్థితి ఏంది? కారణం అంతవరకు ఎందుకు దిగజారాల్సి వచ్చింది అంటే, దిగజారాల్సి ఎందుకు వచ్చిందంటే వీళ్ళ దుర్మార్గమైనటువంటి ఆలోచనలే. అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత ఆడినటువంటి ఆటలు, వీళ్ళు ఐఏఎస్లు, రాజకీయ నాయకులు, దొంగ లీడర్లు అందరు కలిసి చేసినటువంటి నటన మొత్తమే ఇలా వీళ్ళ కొంప ముంచుతున్నది. వీళ్ళు ఏమనుకోరు అంటే మంది కొంపలు ముంచాలనుకోరు, కానీ వీళ్ళ కొంప మునుగుతుందని వీళ్ళు అనుకోలేదు. ఇలా ఇదే జరిగింది. ఇక్కడ కారు బ్రేక్ డౌన్ అయిపోయింది. ప్రశ్నార్థకంగా మారిన మనుగడనే ప్రశ్నార్థకంగా అయిపోయింది. ఉత్తర దక్షిణ తెలంగాణ జిల్లాలో దాదాపు కనుమరుగు. ఎంపీలుగా పోటీ చేసేందుకు సిట్టింగుల అనాసక్తి అంటే అర్థం చేసుకో. ఎవడు కూడా మళ్ళీ మేము పోటీ చేయమని అంటున్నారు. భయపట్టిరు మొన్నటి దెబ్బకు. కోట్ల రూపాయలు కుమ్మరించిన గెలవలేని పరిస్థితి, గెలవలేదు. ఇక మళ్ళీ ఇప్పుడు పెడితే ఏడ గెలుస్తారు ఎంపీలు? అదే వాళ్ళకి అర్థమైపోయింది. గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉన్న వారి కోసం వెతుకులాడుతుంది. కాన్ఫిడెన్స్ ఏమనుకుంటుందా నాకు అర్థం కాదు. నీకుందా చెప్పు. కేసీఆర్ స్వయాన ఓడిపోయాడు. సిట్టింగ్ స్థానాల్లో నెగ్గడం గగనమే. కేసీఆర్ సీన్లోకి రాకుంటే ఉనికి కష్టమేనంటున్న కేడర్. ఇక్కడ మహారాష్ట్రలో పోటీ పైన మల్లగుల్లాలు. ఇంకా మహారాష్ట్ర పోటీలు ఎక్కడివి? నాందేళ్లో పోటీ చేసి ఒక మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి దాంట్లో పోటీ చేస్తే ఒక్కటి కూడా గెలవలే, ఓటుకు 10,000 ఇచ్చి. వీళ్ళు మళ్ళీ గెలుస్తారా? ఓడిపోతే డిపాజిట్ కూడా రాకపోతే అంటూ డౌట్ ఉంది వాళ్ళకు. సొంత రాష్ట్రంలోనే ఓటమితో అవమానమైంది. అధినేత ఆలోచన పైన పార్టీ భవిష్యత్తు ఉంటుంది. పార్టీ భవిష్యత్తు లేదు, అధినేతకు ఆలోచన లేదు, ఈయనకు ఆలోచనలు ఏమేం లేవు. గాల్లే కొట్టుకొచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ అన్న వ్యక్తి కాజు మంచిది. ఎవరైతే ప్రొఫెసర్ జయశంకర్ లాంటి వాళ్ళు, కోదండ రాము లాంటి వాళ్ళు, ఇంకా దాని తర్వాత హరగోపాల్ లాంటి వాళ్ళు, లేకుంటే గద్దర్ లాంటి వాళ్ళు, ముఖ్యంగా గద్దర్, విమలక్క లాంటి పాఠకాలు, ఇంకా చాలా మంది ఉద్యమకారులంతా కలిసి తెలంగాణ ఆక్షను ప్రజల్లోకి తీసుకోవడం వల్ల ఆ గాలికి కొట్టుకొచ్చినటువంటి నాయకుడే కేసీఆర్ తప్ప అత్యున్నతమైన నిర్ణయాలు తీసుకొని భవిష్యత్తు దిశానిర్దేశం చేసేంత సీను లేదు. ఎందుకంటే ఎవరికైనా ధనం మీద, డబ్బు మీద, కుటుంబం మీద ఎక్కువ ఆశ ఉంటుందో వాడు రాజకీయంగా వెలగబెట్టేది ఏముండదని చెప్పి సమాజం గుర్తెరగాలి. కావున కేసీఆర్ రాజకీయము ఇంతటితో ముగిసింది. కేసీఆర్ అనేటువంటి వ్యక్తి యొక్క రాజకీయం ఇంతటితో ముగిసింది. ఇది వాస్తవమైనటువంటి పరిస్థితి. నేను చెప్పేది నిజం, పచ్చి నిజం. మీరందరూ AVM channel చేసి సబ్స్క్రైబ్ చేసి ప్రజలు తీసుకుపోండి. వాస్తవాలు చెప్తా. లాస్ట్ అండ్ ఫైనల్ ఎన్నిక కేసీఆర్ ఎమ్మెల్యేగా ఇక రిటైర్డ్ అయిన తర్వాత రాజకీయాలకు స్వస్తి చెప్తాడు. బీఆర్ఎస్ మనుగడనే కష్టం. ఎందుకు కష్టం అంటే తీసుకున్న ఏ నిర్ణయం అయినా 10 నుంచి 20 సంవత్సరాలు కేసీఆర్ చేసిన లూటి, కేసీఆర్ చేసినటువంటి పాలన 10 నుంచి 20 సంవత్సరాల వరకు ప్రజలు గుర్తుపెట్టుకొని కథం పెట్టిస్తారు. ఇది జరుగుతున్నటువంటి పని. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇమ్మీడియట్ గా పనిచేయకుండా 5 సంవత్సరాల్లో ప్రజలకు ఇంటింటికి చేరి కాంగ్రెస్ పార్టీ ప్రజల గుండెల్లో చోటు సంపాదించుకొని విజయం, పరంపర విజయం అనేది, తిరుగులేని విజయం అనేది కాంగ్రెస్ పార్టీ తరతరాల కంటే భవిష్యత్తు 20 సంవత్సరాల రాజకీయంలో ప్రజల గుండెల్లో కాంగ్రెస్ పార్టీ నిలిచిపోబోతుంది. ఇక్కడ బీఆర్ఎస్ అనేది చెల్లా చెదరైపోతుంది. వాస్తవానికి ఇది చెప్పేది వాస్తవం, ఇది గుర్తుంచుకోండి. ఇంకా ఈయన భవిష్యత్తు లేదు, భవిష్యత్తు లేదు తలే వచ్చినాక ఈ లిక్కర్ కేసులు తెలుసు, ఈ కాళేశ్వరం కథలు తెలుసు, ఈ ఉద్యోగాల కథలు తెలుసు, ఈయన మాట్లాడిన మాటలు మొత్తం ఆన్లైన్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈయన భవిష్యత్తు లేదు, అంతా అయిపోయింది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. రైట్గా ఈయన ఏం మాట్లాడినా అంతా అవుతుంది. సిట్టింగ్లో ఆసక్తి చూపలేదు అనేది ఇక మాట్లాడినా కదా, అధినేత ఆలోచన పైన పార్టీ భవిష్యత్తు. ఇంకా ఆలోచన ఏముంటుంది ఆయనకు? ఏం ఆలోచన ఉంటుంది మీరు చెప్పురి? దేశికా నేత అన్నారు, ఏడన్నా గెలుస్తారా? ఏ రాష్ట్రంలో దేక్తారా? ఎవరన్నా ఎవరన్నా ఇండియా కూటమిలో లేడు, ఇండియా కూటమిలో లేడు, ఉన్నోళ్ళంతా ఇండియా కూటమి కలిసిర్రు. ఇండియా కూటమిలో ఉన్న ముఖ్యమంత్రులు ఇప్పుడు మమతా బెనర్జీ కానీ, కేజ్రీవాల్ కానీ, లేకుంటే స్టాలిన్ కానీ, పినరాయి విజయన్ కానీ, మిగతా కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కానీ, కాంగ్రెస్ క్యాడర్ కానీ, వీళ్ళంతా ఒక కూటమి ఏర్పాటు చేసుకొని ఇప్పుడు పంజాబ్ కానీ వీళ్ళన్నీ ఏర్పాటు చేసుకొని ఇండియా కూటమి. ఈయన ఏ కూటమిలో ఉన్నాడు? మరి ఏడంగా ఉన్నది భవిష్యత్తు? ఎందుకంటే ఒక అహంకారం ఎవరికైనా ఉంటే, ఆయన పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో దోపిడీ మొదలు పెడితే, అందులోనే కుటుంబ పాలన మొదలు పెడితే, అందులోనే అవినీతి పెచ్చివిల్లిపోతే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అది కేసీఆర్కు తగిన శాస్త్రం జరిగింది. కూలంకుషంగా నేను చేసిన కొన్ని వీడియోలైనా కేసీఆర్కు భవిష్యత్తును ఏమి ఉండబోతుందో నేను చెప్పింది చెప్పినట్టు దిగింది. ఒకసారి టైం ఉన్నప్పుడు, మంచి ఇంటర్నెట్ ఉన్నప్పుడు AVM channel open చేసి అన్ని వెరిఫై చేయండి. నేను ఏం చెప్పినో అదే జరిగింది. భవిష్యత్తు కూడా అట్లనే ఉండబోతుంది. ఇక్కడ <clears throat> శ్వేతపత్రం రాంగ్, శ్వేతపత్రమే రైట్. ఈయన.